అప్పుడు మీరు సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇదిగోండి సమానంగా వచ్చేస్తుంది, ముందుకు వెనక్కి రాకుండా ఇదిగోండి పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఈ చంక భాగం దగ్గర కూడా ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. మనకు కప్పు షేప్ అనేది ఎగ్జాక్ట్ ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? ముందే మనం నెక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, అది సాగిపోయింది కూడా మనకు తెలియదు.
Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వచ్చేలాగా డాట్స్ని ఏ విధంగా వేసుకోవాలి అనేది చూద్దామండి. చాలా మంది ఫ్రంట్ పార్ట్ కటింగ్ వరకు అయితే బాగానే చేస్తారు. స్టిచ్ చేసేటప్పుడు ఈ డాట్స్ ఒకవేళ చిన్న మిస్టేక్ చేసినా కూడా కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు అనమాట. లూజ్ కానీ పట్టేసినట్టు కానీ ఉంటుంది. అందుకోసం ఆ కట్ చేసుకున్న తర్వాత ఈ డాట్స్ వేసుకునేటప్పుడు ఏ విధంగా ఈ డాట్స్ వేసుకోవాలి అనేది చూద్దాం. అదే విధంగా కప్పు షేప్ ఈ డాట్స్ పర్ఫెక్ట్గా వేసినా కూడా షేప్ బెల్ట్ అనేది లోడింగ్ చేసుకునేటప్పుడు కూడా చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ కప్పు షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. అందుకోసం కప్పు షేప్ రెడీ చేసుకున్న తర్వాత కూడా షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా లోడింగ్ చేసుకోవాలి అనేది కూడా ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. అయితే చాలా మంది ఏంటంటే కటింగ్ అనేది బాగానే చేస్తారు, స్టిచ్ చేసేటప్పుడే కొంచెం మిస్టేక్స్ అనేవి వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే స్టిచ్చింగ్ అనేది బాగానే చేస్తారు, కటింగ్ లోనే చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి వస్తాయి అనమాట. సో కటింగ్ అనేది మీరు పర్ఫెక్ట్ గా చేసుకుంటేనే ఈ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. సో మీకు ఒకవేళ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది మాకు పర్ఫెక్ట్ గా రావట్లేదు, లేదు అంటే బ్లౌజ్ లో ఎక్కడైనా కూడా కటింగ్ లో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి అనుకుంటే కనుక మన దగ్గర deep neck blouse cutting patterns అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒకవేళ మీకు ఈ పేపర్ ప్యాటర్న్ కొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కి మీరు మెసేజ్ చేసి ఈ ప్యాటర్న్స్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ రోజు వీడియోలో మాత్రం కప్పు షేప్ పర్ఫెక్ట్ వచ్చేలాగా డాట్స్ ఎలా వేసుకోవాలి, షేప్ బెల్ట్ కూడా లోడింగ్ తో ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ ఫ్రంట్ పార్ట్ పీసులని ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు ఈ పీసెస్ని ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఇలా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు మనకు ఇదిగోండి ఈ పీసులను పైనుంచి పెట్టేసుకోవాలి. దీన్ని కూడా అంతే మనకు ఇదిగోండి ఇలా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసుకోవాలి. నెక్కులు రెండు పక్కన పక్కన ఉండేలాగా చూసుకోవాలి. చంక భాగాలు రెండు ఆపోజిట్ వైపున వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు ఒక పీస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ని లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. అయితే ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కటింగ్ తీసుకుంటాం కాబట్టి ఏ మాత్రం సాగకుండా నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. ఇది కూడా అంతే, మనకి ఇక్కడ ఉక్స్ పట్టి వైపు నుంచి ఫస్ట్ కుట్టు వేసుకోవాలి. మిగతా పార్ట్ మొత్తం కూడా మనకి సాగిపోకుండా నీట్గా వచ్చేస్తుంది. ముందే మనం నెక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, అది సాగిపోయింది కూడా మనకు తెలియదు. ఫస్ట్ అటువైపున స్ట్రేట్గా ఉన్న పార్ట్ కుట్టేసుకొని మిగతా పార్ట్ తర్వాత కుట్టేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. ఇదే విధంగా ఇంకొక పీస్ని కూడా మొత్తం సాగదీయకుండా జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇక్కడ డాట్స్ మార్కింగ్ చేసుకునేటప్పుడు రన్నర్తో రన్ చేసుకున్నాం కదా, లైట్గా అచ్చులు పడ్డాయి. ఈ అచ్చుల పై నుంచి మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకొని డాట్స్ అనేది వేసేసుకోవాలి. ఒకవేళ లేదు అంటే ఇదిగోండి ఓన్లీ ఈ పైన మాత్రమే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ పై వరకు డాట్స్ వేసేసుకున్నా సరిపోతుంది. ఈ మధ్యలో ఫోల్డింగ్ ఇదిగోండి ఇలా పట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకున్న చివరి వరకు డాట్ వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి డాట్ వేసుకోవాలి. ఈ లాస్ట్లో తర్వాత ఈ చివరన ఖచ్చితంగా గట్టి కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే ఈ డాట్ అనేది విడిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం కుట్టు వేసేసుకున్న తర్వాత మనకు కప్పు షేప్ అనేది ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అటాచ్ చేసేసుకుందాం. ఈ షేప్ బెల్ట్ కూడా ఇదిగోండి మనకి ఇక్కడ రెండు ఒరిజినల్ తీసుకున్నాం, రెండు లైనింగ్ తీసుకున్నాం కదా. ఫస్ట్ ఇది కూడా అంతేనండి, ఇలా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసేసుకోవాలి. తర్వాత మనకు షేప్ బెల్ట్ కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలా ఆపోజిట్ డైరెక్షన్ వచ్చేలాగా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు ఒక పార్ట్ను పక్కన పెట్టేసుకొని ఈ పార్ట్ని లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. ఏంటంటే షేప్ బెల్ట్ కూడా మనకు తిరగమరగా వేసుకున్నాం అనుకోండి, రెండు షేప్ బెల్ట్లు ఒక్క ఫ్రంట్ పార్ట్కి వచ్చేసాయి అనమాట, ఇంకొక ఫ్రంట్ పార్ట్కి రాదు. దీన్ని కూడా ఏంటంటే ఆపోజిట్ డైరెక్షన్లో ఓపెన్ చేసుకొని మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఒకటే గుర్తు పెట్టుకొని మన బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ రావాలంటే కుట్టేటప్పుడే జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. కుట్టిన తర్వాత మళ్ళీ విప్పదీసే పని అయితే పెట్టుకోవద్దు అనమాట. ఎందుకంటే ఒకసారి కుట్టిన దాన్ని మళ్ళీ విప్పదీసినామంటే ఆ పార్ట్ అనేది సాగిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు కుట్టే ముందే జాగ్రత్తగా ఏ పార్ట్ ఎటువైపునకు వస్తుంది చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఇలా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఎక్స్ట్రా లైనింగ్ పీస్ ఒకటి తీసేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు లైనింగ్లోంచి నాలుగు పీసులు తీసుకున్నాం కదా, ఒక పీస్ దీనికి అటాచ్ చేసుకున్నాం, ఇంకొక పీస్ని తీసేసుకోవాలి. అయితే ఈ పీస్లను మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసుకోవడం కోసం ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ ఘాటు పెట్టుకున్నాం కదా నాలుగు ఇంచులు అని చెప్పి, అంటే ఎందుకు మనకి ఇది హుక్స్ పట్టి వైపున జాయింట్ చేసుకోవాలి అని చెప్పి ఘాటు పెట్టుకున్నాం. ఓకేనా? ఈ పీస్ వచ్చేసి దీనికి పై వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? అదేవిధంగా ఈ పీస్ కూడా మన ఘాటు పెట్టుకున్న భాగం ఉంది కదా, ఇది ఉక్సుల పట్టి వైపున వచ్చేలాగా పెట్టేసుకొని దీన్ని కిందికి తిరిగేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పైనుంచి పెట్టేసుకోవాలి. అంటే పైన వచ్చేసి ఒక షేప్ బెల్ట్, మధ్యలో ఫ్రంట్ పార్ట్ పీసు, కింద వైపున extra lining piece shape belt, ఈ మూడు కూడా కరెక్ట్ సమానంగా పట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసేసుకోవాలి. అయితే దీన్ని ఏం చేస్తారంటే ఫస్ట్ ఇదిగోండి ఈ రెండు పీసెస్ని సమానంగా పెట్టేసుకొని ఈ కార్నర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేయండి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ హుక్స్ పట్టి స్ట్రేట్ ఉంది కదా, ఈ స్ట్రేట్ ఉన్న వైపున కట్ చేసుకుని ఈ ముక్కను పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవేంటంటే చిన్న చిన్న టిప్స్ అనమాట స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. ఈ చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ ఏమవుతాయంటే ఫైనల్గా వచ్చేసరికి కొంచెం ముందుకు వెనక అట్లా వచ్చేస్తుంది.
ఇక్కడ నుంచి కరెక్ట్గా గట్టి కుట్టు వేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయింటింగ్ చేసేసుకోవాలి. అయితే ఇది కుట్టేటప్పుడు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి నేను లోడింగ్ పద్ధతిలో చూపిస్తున్నానండి షేప్ బెల్ట్ వచ్చేసి. సో ఈ లోడింగ్ పద్ధతి ఒకవేళ మీకు ఇక్కడ అర్థం కాకుంటే కనుక మన ఛానల్లో షేప్ బెల్ట్ లోడింగ్ ఎలా చేసుకోవాలని చెప్పి చాలాసార్లు వీడియోస్ చేసింది నేను. మీరు ఛానల్లో వెతుక్కోకుండా యూట్యూబ్ సెర్చ్ బార్లో కూడా shape belt stitching Vedha tailors అని టైప్ చేసినా కూడా మీకు చాలా వీడియోస్ వస్తాయి. మీరు అవన్నీ చూసుకొని మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం లోడింగ్ పద్ధతి అనేది ప్రిఫర్ చేస్తామండి. ఎందుకంటే బ్లౌజ్ వాష్ చేసినా కూడా ఈ పీస్ అనేది అంటే ఈ బ్లౌజ్ అనేది పాడవకుండా విడిపోకుండా ఉండాలి కాబట్టి కుట్టేటప్పుడు మాత్రం ఏ పీస్ని లాగకుండా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత దీనిపై నుంచి ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కుట్ డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ ఖర్చు ఉన్న దగ్గర అక్కడక్కడ చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇది లోడింగ్తో చేసుకుంటాం కాబట్టి ఇది లోపల వైపునకి వెళ్ళిపోతుంది, పట్టేసినట్టుగా లేకుండా ఫ్రీ ఉంటుంది. తర్వాత ఈ లైనింగ్ పీస్ని పై వైపున తీసుకొని ఇలా గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా పైకి తీసేసుకొని ఒరిజినల్ క్లాత్ని కూడా పై వైపునకి తీసుకొని ఈ విధంగా గోరుతో రబ్ చేసుకోవాలి. అయితే ఇలా రబ్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్ ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ నడుం బెల్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా స్టిఫ్గా ఉంటుంది. అప్పుడు కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇలా కరెక్ట్గా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా వచ్చేలాగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ ముందు భాగం కూడా కొంచెం ఈ విధంగా క్రాస్ వస్తే ఈ చిన్న పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం లోడింగ్తో జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. దానికోసం మనం రెడీ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ని తీసేసుకుందాం. ఇదిగోండి బ్యాక్ పార్ట్ పీస్ని తీసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ కరెక్ట్ ఈ పైన ఈ రెండు ఇంచులు ఉన్న దగ్గర ఈ కార్నర్ సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు మన ఛానల్లో, ఇక్కడ ప్లస్ సింబల్ రావట్లేదు, లేదంటే సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ వస్తుంది అని చెప్పి. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ బ్యాక్ పార్టే ఎక్కువ తక్కువ వస్తుంది అని కూడా అడుగుతున్నారు. మొత్తం అడ్జస్ట్మెంట్స్ ఇక్కడనే ఉంటాయి. కరెక్ట్ ఈ ఖర్చున్న దగ్గర సమానంగా పెట్టేసుకొని ఈ చివర్లను కూడా ఇదిగోండి ఎడ్జ్ సమానంగా పెట్టేసుకుంటే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ ఎంత ఎక్స్ట్రా ఉంది అనేది ఇక్కడ కనిపిస్తుంది ఎగ్జాక్ట్గా. ఓకేనా? ఎంత వరకు వస్తుంది చూసుకొని ఇదిగోండి ఈ విధంగా చిన్న ఘాటు పెట్టేసుకుంటే ఇక్కడ వరకు మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకుంటే అప్పుడు మీరు సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇదిగోండి సమానంగా వచ్చేస్తుంది, ముందుకు వెనక్కి రాకుండా ఇదిగోండి పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఈ చంక భాగం దగ్గర కూడా ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ సైడ్ వైపున చూసుకున్నాం కదా, తర్వాత ఈ ఉక్సుల పట్టి కాజా పట్టి వైపున కూడా ఆది బ్లౌజ్ లో ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా పెట్టేసుకోవచ్చు. ఒక పావించు ఎక్స్ట్రా తీసుకొని పెట్టేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే ఇటువైపున ఏదైతే హాఫ్ ఇంచ్ వచ్చిందో అదే హాఫ్ ఇంచుని ఇటువైపునకు వచ్చేలాగా పెట్టేసుకున్నా కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా రెండు ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని లోడింగ్తో జాయింటింగ్ చేసుకుందాం. దీనికోసం ఈ రెండు పీసుల్లో ఈ కింద వైపున పీస్ని ఇదిగోండి ఈ విధంగా కిందికి నెట్టేసుకొని ఇప్పుడు ఈ పై వైపున పీసుని మొత్తం కూడా ఈ విధంగా నీట్గా చుట్టేసుకోవాలి.
ఇలా చుట్టేసుకుంటే కిందికి నెట్టేసుకున్నది మనకు బయట వైపునకు వచ్చేసింది. ఈ చుట్టుకున్న భాగం అంతా మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ రెండు కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదంతా కూడా లోపల వైపున కుండిపోతుంది. ఇప్పుడు ఈ ఘాట్లు పెట్టుకున్న రెండు కూడా సమానంగా ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి ఇటువైపున కూడా ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ రెండు కూడా సమానంగా ఉండేలాగా చూసుకొని ఇక్కడ వరకు కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు ఒకవేళ మీకు క్రాస్ వస్తుందేమో అనుకుంటే ఫస్ట్ స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకొని కుట్టు వేసుకోండి. ఇక్కడ మీరు క్రాస్గా తీసినా కూడా కొంచెం షేప్ బెల్ట్ అనేది ఉబ్బెత్తు వచ్చినట్టు వస్తుంది. మీకు అలవాటు ఉంటే డైరెక్ట్ కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ కూడా అంతే, మళ్ళీ మనం డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనం లోడింగ్తో చేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైనా కూడా బ్లౌజులో ఏ కుట్టు వేసినా సరే ప్రతి ఒక్కటి కూడా డబల్ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ అనేది గట్టిగా ఉంటుంది విడిపోకుండా. ఇప్పుడు మధ్యలో నుంచి చుట్టుకున్న పీస్ మొత్తం కూడా బయటికి లాగేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది కంప్లీట్గా లోడింగ్తో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మన ఛానల్లో ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే అర్థమవుతుందండి ఈ లోడింగ్ సిస్టమ్ అనేది. ఇప్పుడు పైనుంచి షేప్ బెల్ట్ ఎంత నీట్గా ఉంటుందో లోపల వైపు నుంచి ఇది నీట్గా ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ వాష్ చేసినా కూడా ఇది పీకలాగా ఇవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా డాట్స్ స్టిచ్ చేసుకొని షేప్ బెల్ట్ లోడింగ్ చేసేసుకుందాం.
ఇదిగోండి, ఇక్కడ నేను రెండు పార్ట్స్ కూడా షేప్ బెల్ట్ అనేది జాయింటింగ్ చేసేసిందండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేసుకొని మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది అనమాట. అంటే మనకు కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్ గా రావాలి అంటే ఈ డాట్స్ అనేది పర్ఫెక్ట్ గా వేసుకోవాలి. అదే విధంగా షేప్ బెల్ట్ కూడా లోడింగ్ సిస్టమ్ తో వేసుకోవడం వల్ల షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్ గా ఉంటే ఈ కప్పు షేప్ అనేది అంత పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదే విధంగా ఇక్కడ హ్యాండ్స్ కూడా జాయింటింగ్ చేసిందండి. ఈ హ్యాండ్స్ కూడా ఎలా జాయిన్ చేసుకోవాలి అని చెప్పి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అయితే చాలా మందికి ఏంటంటే కటింగ్ అనేది బాగానే వస్తుంది, స్టిచ్చింగ్ వరకే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కొంతమందికి ఏంటంటే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ గానే చేస్తారు, కటింగ్ లోనే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. దాంతో ఏమవుతుందంటే ఎంత బాగా కటింగ్ చేసినా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ గా రానప్పుడు ఈ కప్పు షేప్ అనేది అంత స్టిఫ్ గా రాదు. అదే విధంగా కటింగ్ పర్ఫెక్ట్ వచ్చినా కూడా స్టిచ్చింగ్ నీట్ గా రాకుంటే కూడా కప్పు షేప్ అనేది ఇంత పర్ఫెక్ట్ గా రాదనమాట. ఓకేనా? అయితే మీకు ఒకవేళ ఈ ఫ్రంట్ పార్టే కాదండి, నార్మల్ గా బ్లౌజ్ కటింగ్ లోనే మాకు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి, స్టిచ్చింగ్ వరకు అయితే బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళకి మన దగ్గర పేపర్ కటింగ్ ప్యాటర్న్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇది వచ్చేసి రెగ్యులర్ గా వేసుకునే deep neck blouse cutting patterns అన్నమాట. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా త్రీ డ్రాస్ వేసుకొని షేప్ బెల్ట్ వేసుకునే మోడల్ అన్నమాట. అయితే ఈ ప్యాటర్న్స్ మీరు కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి వాట్సాప్ లో మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మా Vedha Tailors టీము మీకు కనెక్ట్ అవుతారు. దీన్ని ఏ విధంగా ఆర్డర్ చేసుకోవాలి, దీని ప్రైస్ ఏంటి, ఆ కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఇస్తారన్నమాట. ఓకేనా? అయితే కటింగ్ లోనే మాకు మిస్టేక్స్ వస్తున్నాయి, స్టిచ్చింగ్ వరకు అయితే బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళకి ఈ కటింగ్ పేపర్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు కావాలి అనుకునే వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching.